అందరికీ నమస్కారము. ఇంకా ఇది బీన్స్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. బీన్స్ అయితే ముందు శుభ్రంగా కడిగేసుకొని మధ్యకి ఇప్పాలి. ఇప్పి ఇలా ఈ పొడవుతోటి ముక్కలు కట్ చేసేసుకోవాలి. పావు కేజీ బీన్స్ ఇంకా మనము కొంచెమే వాటర్ పోసేసి ఉడకబెట్టేసుకోవాలి. వాటర్ ఉండకూడదు, ఇలా మొత్తం ఇనికిపోయేలాగా ఉండాలి. పారపోయకూడదు వాటరు, ఉడికిన వాటర్ను అలా ఇనికిపోయేటట్టు పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. ఇలా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయ. బీన్స్ వెయిట్ కంటే కొంచెం తక్కువైనా ఉండొచ్చు, బీన్స్ అంత వెయిట్ అయినా ఉండొచ్చు. ఉల్లిపాయ పావు కేజీ ఉల్లిపాయ, పావు కేజీ బీన్స్. చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగక ముందే మనము ఈ బీన్స్ వేసేయాలి. బీన్స్ ఉల్లిపాయ కలిపి మంచిగా వేగనిచ్చేయాలి. కొంచెం టైం పడుతుంది, మనకు ఉడకబెట్టినాం కదా, ఇంకా ఇలా ఆయిల్లో వేగడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనము పసుపు వేసుకోవాలి తగినంత. ఈ బీన్స్ కర్రీకి పసుపు మామూలు అన్ని కర్రీలకు వేసినట్టు వేయకూడదు, చాలా తక్కువ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ముందు ఉడికేటప్పుడు కొంచెం వేసాము, మనము కర్రీని బట్టి చూసుకొని మళ్ళీ కొంచెం ఇప్పుడు వేసేసుకొని మళ్ళీ కొద్దిసేపు వేగనిచ్చేయాలి. దగ్గర దగ్గర కలపాలి. ముక్కలు అన్నీ మంచిగా వేగేలాగా ఉండాలి. ఒక ముక్క పచ్చిగా ఒక ముక్క వేగినట్టు ఉండకుండా చూసుకోవాలి. ఇంక ఇప్పుడు మనము ఒక పావు కేజీ కంటే కొంచెం తక్కువ ఒకటి రెండు టమాటాలు తగ్గించి ఇంకా టమాటా వేసేసుకోవాలి. మనం పావు కిలో అయినా వేసేసుకోవచ్చు, ఒకటి తక్కువ చేసి అయినా వేసుకోవచ్చు. పావు కేజీకి పావు కేజీ ఉల్లిపాయలు, పావు కేజీ బీన్స్, కొంచెం తక్కువ టమాటా. టమాటా అయితే మంచిగా మగ్గనిచ్చేయాలి, దగ్గర దగ్గర కలపాలి. మనము ఇప్పుడు స్పైసీని బట్టి కారం పౌడర్ వేసుకోవాలి. మనం ఇలా బీన్స్, గోరుచిక్కుడు ఇలాంటి కర్రీస్ అయితే ఉల్లిపాయ ఎక్కువ వేసి వండుకోవడం వల్ల మరీ బాగా పొడి పొడిలాగా ఉండకుండా మంచిగా రైస్లో కలుపుకునేలాగా కర్రీ బాగుంటుంది. అలసందకాయ కూర, బీన్సు, గోరుచిక్కుడుకాయ, చిక్కుడుకాయ కూడా మనం టమాటా వేయడం వల్ల కొంచెం నీరు వస్తుంది చూడండి. వీటికి ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కర్రీ. ఇంకా ఇది ఒక చిట్కా అనుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం ధనియా పొడిను కొత్తిమీర వేసుకున్నామంటే ఆహా, వేడి వేడి చపాతీలలోకి ఈ కర్రీ ఇంకా ఉండమన్నా ఉండదు. ఇంకా మొత్తం గిన్నె ఊడ్చేసుకోవడమే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బీన్స్ కర్రీ తినని వాళ్ళకు ఇలా చేసి పెడితేనైతే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలా ఉండాలి కర్రీ అనుకుంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.